రేపే sukravaram. Repu sukravaram రోజున మర్చిపోకుండా రాగి చెంబు ఒకే okka mandharam puvvutho ఈ చిన్న పరిహారం చేయండి. ఎంతటి దరిద్ర బాధలు అనుభవిస్తున్నా సరే వాటి నుండి విముక్తిని పొందండి. అయితే Repu sukravaram రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. ఎంత ఘోర పిశాచ మీ ఇంట్లో ఉన్నా వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం అనేది పడుతుంది. సహజంగా sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. sukravaram రోజున చేసే ప్రతి పూజకి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని భావిస్తూ ఉంటాము. ఇకపోతే ఆషాఢ sukravaram రోజున లక్ష్మీదేవిని అలానే విష్ణుమూర్తిని కూడా పూజించటం వల్ల సకల దోషాలు దరిద్రాల నుండి విముక్తిని పొందుతాము. కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. అయితే మరి ఎంతో శక్తివంతమైన sukravaram రోజున mandharam పువ్వు అలానే రాగి చెంబుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. రాగి చెంబు అనేది అది సైన్స్ ప్రకారము అలానే శాస్త్ర పరంగా కూడా ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. రాగి చెంబు అనేది సకల దేవతలకి ఇష్టం. ఆధ్యాత్మిక పరంగా రాగిని ఎంతో శక్తివంతమైనటువంటిది, ఆర్థిక సమస్యలను తొలగించేటటువంటిది, అలానే దైవానుగ్రహం కలిగించేటటువంటిది అని పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి మనం ఎప్పుడైనా దైవ కార్యాలకి ఖచ్చితంగా రాగి చెంబుని మాత్రమే ఉపయోగించాలి. దైవం యొక్క అనుగ్రహం పొందటానికి రాగి చెంబుని మాత్రమే ఉపయోగించాలి. దైవానుగ్రహం కలగటానికి, ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు గొడవలు తొలగిపోవటానికి రాగి చెంబుతో చేసే పరిహారాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. రాగి అనేది మన శరీరానికి కూడా మేలు చేస్తుంది. రాగితో చేసినటువంటి వాటర్ బాటిల్స్ని ఎక్కువగా వాడటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మనకు ఎన్ని రకాల కలశాలు ఉన్నా లక్ష్మీదేవికి రాగి చెంబులో పెట్టే కలశం అంటేనే చాలా ఇష్టం. అందుకే రాగికి ఎంతో అత్యున్నత స్థానం అనేది ఉంటుంది. రాగి చెంబు mandharam పువ్వు, అలానే mandharam పువ్వు కూడా చాలా శక్తివంతమైనటువంటిది. mandharam పువ్వు అన్నా mandharam చెట్టు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. mandharam చెట్టు ఏ ఇంట్లో అయితే ఉంటుందో అలాంటి వారు చాలా అంటే ఎప్పటికైనా సరే ధనవంతులుగా మారుతారు. చాలా తక్కువగా నెగటివ్ ఎనర్జీని పొందుతారు. అంటే నెగటివ్ ఎనర్జీ రాకుండా ఆల్రెడీ mandharam చెట్టు అడ్డుపడుతుంది. అందుకే ఇంటి ముందు mandharam చెట్టు ఉండటం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. mandharam పూలు అంటే గణపతికి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. mandharam పువ్వు ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. అంతేకాదు కష్టాల నుండి విముక్తిని పొందేలా చేస్తుంది. mandharam పువ్వుతో పరిహారాలు చేయటం వల్ల విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో కూడా విజయాలు కలుగుతాయి. mandharam పువ్వు చాలా శక్తివంతమైనటువంటిది.
అంతేకాదు, మందారం పువ్వు నరదృష్టిని సైతం తొలగిస్తుంది. మందారం పువ్వు దృష్టి దోషాన్ని, ఆర్థిక సమస్యలను, ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది. మరి ఇలాంటి శక్తివంతమైనటువంటి మందారం పువ్వు రాగి చెంబుతో రేపు శుక్రవారం రోజు చేయటం వల్ల ఇరవై నాలుగు గంటల్లో అదృష్టమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఏదైనా ఒక శుభవార్తను తప్పకుండా వింటారు. శుక్రవారం రోజున చేసే పూజలకి, పరిహారాలకి, వ్రతాలకి అత్యున్నత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఇకపోతే రేపు శుక్రవారం రోజున చేసే ఈ పరిహారాల వల్ల మీ ఇంట్లోకి ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోతుంది. చెడు శక్తుల చెడు బాధలు, దరిద్రాలు తొలగిపోతాయి. కాబట్టి మందారం puvvutho ఈ ఒక్క పరిహారాన్ని cheyyandi చాలు. ఇక మీకు పట్టే అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఇంతకీ రేపు శుక్రవారం రోజున మందారం puvvutho ఏ పరిహారం చేయాలి అంటే గనక ముందుగా ఉదయం శుక్రవారం నిద్ర లేవాలి. అంటే శుక్రవారం రోజు ఉదయాన్నే నిద్ర లేవాలి. తరువాత వాకిట్లో శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టాలి. ఆ తరువాత పూజగదిలో లక్ష్మీదేవి ఫోటోని అలంకరించాలి. ఎర్రని పూలు, ఎర్రని అక్షంతలతో అమ్మవారిని పూజించాలి. అమ్మవారి ముందు వెలిగించే దీపంలో ఎర్రని వత్తులను వేయాలి. ఎర్రని వత్తులు వేసి అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించాలి. ఇంట్లో తప్పనిసరి ధూపం కూడా వేసుకోవాలి. ఇలా ఇంట్లో ధూపాన్ని వేసి ఎర్రని వత్తులతో అమ్మవారి ముందు దీపం వెలిగించి అమ్మవారిని ఎలాంటి కష్టం లేకుండా చూడమని వేడుకోవాలి. తరువాత ఒక రాగి చెంబుని తీసుకోవాలి. దానిని శుభ్రంగా అంటే తలతల మెరిసేలాగా నీటిగా శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత ఆ రాగి చెంబుకి గంధంతో స్వస్తి గుర్తును వేసి మధ్యలో ఎర్రని కుంకుమ బొట్టును పెట్టాలి. ఆ తరువాత ఆ రాగి చెంబులో నీటిని పొయ్యాలి. తరువాత అందులో ఒక స్పూన్ అంత పసుపుని వేసి బాగా కలపాలి. అందులోనే చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా వెయ్యాలి. పసుపు అనేది ఆర్థిక కష్టాన్ని, చెడు శక్తిని తొలగిస్తుంది. ఇంట్లో మనకు ఏదైతే చెడు శక్తి ధనం రాకుండా ఆపుతుందో ఆ చెడు శక్తిని లాగేసుకుంటుంది పసుపు నీళ్లు. అలానే పచ్చ కర్పూరం అనేది మంచి సువాసన కలిగింపజేస్తుంది. ఇంట్లో ఏ మూలన కూడా చెడు శక్తి ఉన్నా సరే ఆ ఆ యొక్క పచ్చ కర్పూరం అనేది లాగేసుకుంటుంది. అలా కర్పూరం అనేది లాగేసుకుంటుంది. తరువాత అందులో ఎర్రని మందారం పువ్వుని వేయటం వల్ల ఇక మందారం పువ్వు శక్తితో దైవం అనేది అక్కడ ఉంటుంది. అంటే దైవానుగ్రహం అనేది వెంటనే కలుగుతుంది. పసుపు నీళ్ళు అలానే మందారం puvvutho దైవానుగ్రహం కలిగి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ధనం రాకుండా ఆపే చెడు శక్తులు కానీ దుష్ట శక్తులు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, ధనం అనేది ఇంట్లోకి విపరీతంగా ఆకర్షింపబడుతుంది. సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.
కష్టం అనేది అసలు ఉండనే ఉండదు. కాబట్టి మర్చిపోకుండా రేపు శుక్రవారం రోజు రాగి చెంబులో పసుపు నీళ్ళు, అలానే పచ్చకర్పూరం, అందులోనే ఒక మందారం పువ్వుని వేసి తరువాత లక్ష్మీదేవి పటం ముందు ఆ చెంబుని పెట్టండి. అలా పెట్టేసి రాత్రంతా అలానే వదిలేయండి. వీలైతే మందారం పువ్వు కన్నా విచ్చుకునే మందారం మొగ్గ, అంటే రేపు మందారం మొగ్గ అంటే ఈరోజు మొగ్గగా ఉండి రేపు పువ్వుగా వికసించేటటువంటి ఒక మొగ్గను తెచ్చి నీటిలో వేసి ఉంచాలి. అప్పుడు మరుసటి రోజు వరకు అంటే శనివారం వరకు ఆ మొగ్గ కాస్త పువ్వు అవుతుంది. ఆ పువ్వు ఎలా అయితే విరుస్తుందో అలా మన కష్టాలు తొలగిపోయి ఇంట్లో అదృష్టం అనేది పడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు మందారం puvvutho పసుపు నీళ్ళల్లో రాగి చెంబులో ఈ పరిహారం చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ కష్టాలు తొలగిపోయి ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇరవై నాలుగు గంటల్లోపు మీ సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అష్ట ఐశ్వర్యాలకి అధిపతిగా మారిపోతారు. సిరుల తల్లి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, ఇక లేనిది కానిది అంటూ ఏదీ ఉండదు. కష్టాలు అనేవి అసలు మన దరిదాపుల్లో కూడా ఉండవు. కాబట్టి రేపు ఎంతో పవిత్రమైనటువంటి ఆషాఢ శుక్రవారం రోజున మర్చిపోకుండా రాగి చెంబులు అలానే మందారం పువ్వుతో ఈ పరిహారం చేయండి. మంచి ఫలితాన్ని ఇరవై నాలుగు గంటల్లో పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.